Telugu ninety nine news channel కి స్వాగతం.
సుఖీభవ, పీఎం కిసాన్ యోజన ఈ రెండు కలిపి ఈ రోజు అమలు చేయడం జరుగుతా ఉంది. ఈ రోజు తొలి విడతగా ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ అవుతా ఉంటే దీంట్లో కేంద్ర ప్రభుత్వ వాటా రెండు వేల రూపాయలు ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన సొంత నియోజకవర్గం అయినటువంటి వారణాసి నుంచి ప్రారంభించడం జరిగింది. తద్వారా తొమ్మిది కోట్ల రైతులకి దేశవ్యాప్తంగా లబ్ధి చేకూరుస్తా ఉంటే, అలాగే మన రాష్ట్రానికి సంబంధించి నలభై ఆరు లక్షల మంది పైచిలుకు రైతన్నలకి ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు విడుదల చేస్తా ఉంది. మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు. దాంట్లో మన నియోజకవర్గానికి సంబంధించి ముప్పై వేల మంది పైచిలుకు రైతులకి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల డబ్బు కలిపి ఇరవై కోట్ల రూపాయల అకౌంట్ లో జమ అవుతుందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తా ఉన్నా. ఇది తొలి విడత ఏడు వేలు. రెండో విడత మళ్లీ ఒక ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వానికి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వానికి ఐదు వేలు. మలి విడత ఆరు వేల రూపాయలు, దాంట్లో కేంద్ర ప్రభుత్వానికి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు వేలు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ రెండు వేల నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వడివడిగా అడుగులేసుకుంటూ అటు అభివృద్ధి ఇటు సంక్షేమం ముందుకు సాగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఇంకా ఏదో అభివృద్ధి చేస్తా, ఇంకా ఏదో సంక్షేమం చేస్తా అని వచ్చి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థని రెండు లక్షల కోట్లు ఉన్న అప్పుని పన్నెండు లక్షల కోట్లకు చేర్చి ఈ రోజు భారతదేశంలో ఆర్థికంగా దివాళా స్థితిలోకి ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే మీ అందరికీ తెలుసు, చిత్రమైన రహదారులు, ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకోకుండా అక్షర క్రమమే కాకుండా అభివృద్ధిలో కూడా చివరి దశకి చేరి ఐదు సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన హామీల్లో దశల వారీగా మద్య నిషేధం చేస్తాను అని చెప్పి చెప్పి ఎక్కడా లేని విధంగా మద్యం రేట్లు పెంచి, అది కూడా చౌక మద్యం, చీప్ లిక్కర్ ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టి దాంట్లో నుంచి వేల కోట్లు దండుకొని ఇటు ప్రజలకి తీవ్ర అన్యాయం చేసి ఒక అంచనా ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో ఈ కల్తీ మద్యం, చీప్ మద్యం తాగి దాదాపుగా రెండు లక్షల మంది యువకులు చనిపోయి ఉంటారనేది ఒక అంచనా. బానిసైన యువకులు తప్పని పరిస్థితుల్లో అదే మద్యాన్ని సేవించి, అదే ఈ రోజున ఆ పరిస్థితులకు, ఎందుకంటే వ్యసనానికి బానిసైన వాళ్ళు ఆగరు, కానీ వాళ్ళకి నాణ్యత లేని మద్యం ఇచ్చినందువల్ల ఆ పరిస్థితి ఉత్పన్నమైంది. ఈ రోజు ఆ చీప్ బ్రాండ్లన్నీ పక్కన పెట్టి నాణ్యమైన మద్యాన్ని ఈ రోజు సరఫరా చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఆ చీప్ మద్యాన్ని ఇక్కడ ఇచ్చి మూడున్నర వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. సాక్ష్యాధారాలతో సహా బయటపడింది. నిన్నగాక మొన్న ఆ కొల్లగొట్టిన డబ్బుల్లో పదకొండు కోట్ల రూపాయలు బాక్సుల్లో హైదరాబాద్ లో దొరకడం జరిగింది. ఇప్పటికి దాదాపుగా వంద కోట్ల రూపాయలు సిట్ వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అధికారంలోకి రాగానే ఇసుకని ఆఫ్ చేసి భవన నిర్మాణ కార్మికుల్ని, ఇల్లు కట్టుకునే వాళ్ళని, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని పక్కన పడేయడం జరిగింది. దాంట్లో కూడా వేల కోట్ల రూపాయలు అవినీతి చేయడం జరిగింది. ఈ రకంగా అటు అభివృద్ధి ఇటు ప్రజల్ని దోచుకున్నాక ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి చేతికి వస్తే పన్నెండు లక్షల కోట్ల అప్పుతో ఈ ఆర్థిక వ్యవస్థను తీర్చిదిద్ది చెప్పిన ప్రతి పథకాన్ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పగానే ఈ రోజు క్రమం తప్పకుండా నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా వితంతువుల పెన్షన్ నిన్న మైలవరం నియోజకవర్గంలో దాదాపుగా తొమ్మిది వందల అరవై ఎనిమిది మందికి కొత్తగా శాంక్షన్ చేసి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అటు వితంతువులు, వికలాంగులు, రకరకాల పెన్షన్లు ఇంకా కొత్తగా శాంక్షన్లు వచ్చేవాళ్ళు కూడా వచ్చే మరికొద్ది మాసాల్లో అర్హత కలిగిన వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వబోతా ఉన్నాం. మొన్నే తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలున్నా కూడా వాళ్ళ అకౌంట్ లో డబ్బులు జమ చేయడం జరిగింది. దానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి ఇచ్చిన హామీ మేరకు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అధికారంలోకి వచ్చిన నాలుగు మాసాల్లోనే మీ అందరికీ తెలుసు, బుడమేరు వరదలు వచ్చి రాష్ట్రం అంతా అల్లకల్లోలమైతే ఆ ముఖ్యమంత్రి గారు, ఆ యువకుడు ఆ వరదల్లో వచ్చి విజయవాడలో పదకొండు రోజుల పాటు కదలకుండా బస్సులో పండుకొని కలెక్టరేట్ లో కూర్చొని ప్రతి గ్రామానికి ఉదయమే పాలు పంపించి భోజనం పంపించిన మహానుభావుడు అన్ని పరిస్థితులు చక్కదిద్దుతా ఉన్నారు. పథకాలు సక్రమంగా అమలు చేసి మీరు గుర్తు చేసుకోండి, గత ప్రభుత్వం మూడు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి దశల వారీగా పెంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మూడు వేలు చేసింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజే నాలుగు వేలు ఇస్తా ఉంది. మేమేదో చేయలేదంటా ఉన్నారు. కానీ అర్హత కలిగిన పేదలు తీసుకునే పెన్షన్ మీదే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పన్నెండు వేల రూపాయలు అదనంగా కుటుంబాలకు లబ్ధి చేకూరటం జరిగింది. అంతేకాకుండా ఈ పూట అన్నదాత సుఖీభవ పథకం ఏవైతే ఉందో గత ప్రభుత్వం రైతు భరోసా కింద అమలు చేయడం జరిగింది. అప్పుడు ఇచ్చింది పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది ఇరవై వేల రూపాయలు. అంటే నేరుగా దాదాపుగా ఆరు వేల ఐదు వందల రూపాయలు ఈ పథకంలో అన్ని కుటుంబాలకి లబ్ధి చేకూరుతా ఉంది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఎంతమంది బిడ్డలున్నా ఒకరికి పదిహేను వేల రూపాయలు అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున అందించడం జరిగింది. ఓ పక్క అభివృద్ధి, మన గ్రామానికే చూడండి, రెండు రోడ్లు, కట్టుబడి వారి పాలెం నుంచి వచ్చే రోడ్డు ఒకటి, ఇటు కౌలూరు నుంచి వచ్చే రోడ్డు ఒకటి. కట్టుబడి వాళ్ళ పాలెం నుంచి వచ్చే రోడ్డు మొన్నే నేను శంకుస్థాపన చేశాను, పనులు ప్రారంభమైనాయి. ఇటు పక్క శాంతినగర్ నుంచి కొండపల్లి నుంచి వచ్చే రోడ్డుకి ఒక కిలోమీటర్ పైన నేను సిమెంట్ రోడ్డు వేయించాను. రాబోయే ఇంకొక కిలోమీటర్ ఉంది, దాన్ని కూడా వచ్చే నెల రోజులు రెండు నెలల లోపల పూర్తి చేయించడం కోసం అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. కౌలూరుకు వచ్చే ఈ రెండు రోడ్లు, ఇటు పక్కన మనం పైలూరుపాడు వెళ్ళే రోడ్డు కూడా కొత్త రోడ్డు నిర్మాణం జరిగింది. అంతేకాకుండా గతంలో ఎప్పుడో తెగింది, మళ్లీ మన బుడమేరు వరదలకి బుడమేరు కాలువ తెగి పొలాలన్నీ ఇబ్బంది పడతా ఉంటే ఈ కొద్ది కాలంలోనే దానికి ఆర్సీసీ వాళ్ళు శాశ్వత నిర్మాణ పరిష్కారం చేసి భవిష్యత్తులో రైతన్నలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఉన్న రోడ్లు ఏమాత్రం పనికిరాని పరిస్థితిలో ఉంటే వాటన్నింటినీ క్రమ పద్ధతిలో చక్కదిద్దుతా ఉన్నారు. కాబట్టి మీ అందరి సహకారం కావాలి. తప్పకుండా మన ప్రాంతంలో రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కుట్రపూరితంతో మూడు రాజధానులు అని చెప్పి ఉన్న రాజధానిని పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్లీ శరవేగంగా పనులు మొదలెట్టి మూడు సంవత్సరాల్లో హైకోర్టు, అసెంబ్లీ, సెక్రటరియట్ అన్ని పూర్తి చేయడానికి నిర్మాణాలకి తగు చర్యలు తీసుకున్నారు. అవన్నీ జరిగితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన బిడ్డలందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకటం తథ్యం. ఈ రాష్ట్రం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుందని, పేదలకి అండగా ఉంటుందని, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగుతుందని ఆ డెబ్బై ఐదేళ్ల నవ యువకుడి కృషిని మీరందరూ గమనించాలని అటు పవన్ కళ్యాణ్ గారు అరాచక పాలనకు వ్యతిరేకంగా ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు వారి ఆత్మ గౌరవం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు తెలుగు ప్రజల మీద జరుగుతున్న అరాచకానికి వ్యతిరేకంగా కూటమికి మద్దతు ఇచ్చి కూటమిలో చేరి ఈ రోజు అభివృద్ధిలో ముందుకు సాగుతా ఉన్నారు. అలాగే కేంద్రంలో కూడా అనుభవజ్ఞుడైన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనకి సహకారం అందబట్టి ఈ రాష్ట్రం పునర్నిర్మాణ దిశగా సాగుతుందని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని, తప్పకుండా మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈ రోజు ఇంతమంది హాజరయ్యారు. ఇప్పటికే చాలా
Subscribe Telugu ninety nine News. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu ninety nine News చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye. Me Phani Kavuluri, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu ninety nine News.
Please like and subscribe to Telugu ninety-nine News.
Please subscribe Telugu ninety-nine News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu ninety nine News subscribe చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu ninety-nine News channel. Thank you.
Subscribe to Telugu ninety-nine News.
Hello everybody, please do subscribe to Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News. Thank you.
Please subscribe Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News.
Telugu ninety nine News channel శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.